హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. మటన్ తినడం వల్ల కలిగే ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క మటన్లో B one, B two, B three, B nine, B twelve, vitamin E అనేటటువంటి పోషకాలు ఉన్నాయి. అంతేకాకుండా omega three fatty acids, omega six fatty acids వంటివి ఉన్నాయి. ఇందులో బి ట్వెల్వ్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలోని ఎక్కువగా ఉండే కొవ్వును కరిగిస్తుంది. బి ట్వెల్వ్ ఎర్ర రక్త కణాలు ఏర్పడతాయి. మటన్ తినడం వల్ల గర్భిణులు, పుట్టబోయే బిడ్డలకు న్యూరల్ ట్యూబ్ లాంటి సమస్యలు రావు. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలకు, దంతాలకు కావలసినటువంటి పోషకాలను అందిస్తూ వాటిని దృఢంగా చేస్తుంది. ఇంకా బి కాంప్లెక్స్, సెలీనియం, కొలీనియం ఉండటం వల్ల క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చు. మటన్లో పొటాషియం తగిన మోతాదులో ఉండటం వల్ల రక్తపోటు, గుండెపోటు, కిడ్నీ సంబంధిత వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు.
మటన్లో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉన్నాయి కాబట్టి ఆదివారం ఎక్కువగా చికెన్ కంటే కూడా మటన్.
వచ్చిందంటే మాంసం ప్రియులకు చికెన్ తిందామా మటన్ తిందామా అనే ఆలోచనలో ఉంటారు. మరి చికెన్ తినాలంటే మరి నాటుకోడి చికెన్ మంచిదా, బాయిలర్ కోడి చికెన్ మంచిదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మార్కెట్లో లభించే చికెన్లో తొంభై శాతం మందుల ద్వారా పెంచింది. బాయిలర్ చికెన్ అంటే దాదాపు కేవలం నలభై ఐదు రోజుల్లోనే అవి పెరుగుతూ ఉన్నాయి. దీనికంటే నాటుకోడి తినడం ఆరోగ్యానికి మంచిది. కోడి మాంసం కంటే మటన్లోని ఎక్కువ పోషకాలు, విటమిన్లు ఉంటాయి. చికెన్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ ఇలా వెరైటీలు ఎన్ని ఉన్నా మటన్ బిర్యానీ రుచే వేరు. దానికి ఉండే డిమాండ్ అలాగే ఉంటుంది. మరొకసారి మటన్ వెరైటీస్ టేస్ట్ చేసిన వారు ఎవరైనా మళ్ళీ తినకుండా ఉండలేరు. ఫంక్షన్లు, పార్టీల్లో మటన్ లేకపోతే నాన్ వెజ్లో మీ ఫేవరెట్ ఫుడ్ ఏదంటే చాలామంది తక్కువ చెప్పే సమాధానం మటన్. ఈ మటను విందు సంపూర్ణంగా ఉంటుంది. అంటే మార్కెట్లో దీని ధర కాస్త ఎక్కువైనప్పటికీ చాలామంది మటన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. బోన్లెస్ మటన్ అయితే పదిహేను వందల రూపాయలు, మటన్ అయితే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ధర పలుకుతున్నప్పటికీ మాంసప్రియులు మటన్ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. దీంట్లో శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు అధికంగా ఉన్నాయి. మటన్ లివరు, మటన్ లివర్లో అయితే ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ ఇవన్నీ ఉన్నాయి. మేక కాళ్ళు, మేక కాళ్ళను కాల్చి తయారు చేసి సూప్ తాగితే అంటువ్యాధులు రాకుండా ఉంటాయి. జలుబు, ఎముకలు పెరగడం వంటి సమస్యలు ఉన్నవారు mutton bone supe తాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇది హెమోగ్లోబిన్ స్థాయిలను కూడా పెంచుతుంది, ఎముకలు బలపరుస్తుంది.
మేక తలకాయలో కొవ్వు తక్కువగా ఉంటుంది, ఐరన్ ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. మేక తలకాయను కాల్చి దాన్ని ముక్కలుగా చేసి కూర వండుకొని చపాతీ రైస్లో తింటే దాని టేస్టే వేరు. ఇంకా మటన్ బోటి, మటన్ బోటి అంటే పేగులు ఇతరత్ర వాటితో చేసేదని మటన్ బోటీగా చెప్తారు. దీంట్లో కూడా విటమిన్ పోషకాలు చాలా ఉన్నాయి. Vitamin A, B twelve, D, E, K వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. మటన్ బోటీని కూడా కూరగా వండుకోలేదు, ఫ్రై చేసుకొని మనం తినవచ్చు. దీనివల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. వారానికి ఒక్కసారి మటన్ తింటే ఈ ఆరోగ్య ప్రయోజనాలు మనం పొందవచ్చు. మటన్ వేయించడం, గ్రిల్ చేయడం వల్ల కొవ్వు శాతం అనేది పెరుగుతుంది. సాధారణంగా వండుకొని తింటే విటమిన్ పోషకాలు మనకు అందుతాయి. సరే, ఏదైనా డాక్టర్ యొక్క సలహా సూచనల మేరకే మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.